నేటి పరిశుద్ధ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన కీర్తన గ్రంథము 149వ అధ్యాయము మొదటి నుంచి. యెహోవాను స్తుతించుడి, యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి. భక్తులు కూడుకొని సమాజంలో ఆయనకు స్తోత్ర గీతము పాడుడి.
ఇశ్రాయేలీయులు తమ పుట్టించిన వానిని బట్టి సంతోషించుదురుగాక. సీయోను జనులు తమ రాజును బట్టి ఆనందించుదురుగాక.
నాట్యంతో వారు ఆయన నామమును స్తుతించుదురుగాక. తంబురతోనూ సితారాతోనూ ఆయనను గూర్చి గానం చేయుదురుగాక.
యెహోవా తన ప్రజలందు ప్రీతిగలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును.
భక్తులు ఘనత నొంది ప్రహర్షించుదురుగాక. వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక.
వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రగానములున్నవి.
అన్యజనులకు ప్రతిదండన చేయుటకును, ప్రజలను శిక్షించుటకును,
గొలుసులతో వారి రాజులను, ఇనప సంకెళ్లతో వారి ఘనులను బంధించుటకును,
విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి
చేతుల్లో రెండంచుల ఖడ్గమున్నది.
ఆయన భక్తులందరి ఘనత ఇదే. యెహోవాను స్తుతించుడి.
దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక.
ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.